పిల్లల్లో కూడా యూరాలజీ ప్రాబ్లమ్స్ ఉంటాయా?
చాలమ్మా. అంటే ఇన్ఫ్యాక్ట్ ఒక twenty percent of urology work లోడ్లో పీడియాట్రిక్ యూరాలజీ ఎక్కువ ఉంటుంది అనమాట.
మ్మ్.
అంటే ఆ, పిల్లల్లో మోస్ట్ ఆఫ్ the time మీరు చూసారు అంటే డెవలప్మెంటల్ డిఫెక్ట్స్, అంటే కిడ్నీ నుంచి ఇవన్నీ.
మ్మ్.
అంటే యూరాలజీ అంటే బేసిక్ ఏంటి? మల్టిపుల్ ట్యూబ్స్, క్యావిటీస్, అంతే కదా?
Correct.
Multiple multiple tubes.
Correct.
So kidney నుంచి ట్యూబులు వస్తాయి, దాంట్లో డెవలప్మెంటల్ డిఫెక్ట్స్ రావచ్చు. బ్లాడర్లో డెవలప్మెంటల్ డిఫెక్ట్స్ రావచ్చు.
మ్మ్.
మూత్రనాళంలో డెఫినెట్ డెవలప్మెంటల్ డిఫెక్ట్స్ రావచ్చు.
Hmm.
ఆ మగవాళ్ళలో పెనిస్లో రీకర్స్ ఇది మన అదే మన దాని దాని అనాటమీలో కూడా కొన్ని డిఫెక్ట్స్ రావడం జరుగుతుంది అనమాట.
Oh.
మూత్రం వచ్చే నాళం హైపోస్పేడియాస్ అంటారు, ఎపిస్పేడియాస్ అంటారు.
Okay. మ్మ్.
ఇవన్నీ పీడియాట్రిక్ యూరాలజీకి సంబంధించిన స్పెషాలిటీ అనమాట. సో ఇన్ఫ్యాక్ట్ మీరు యూఎస్లో చూస్తే పీడియాట్రిక్ యూరాలజీ ఒక సపరేట్ ఫెలోషిప్ ఉంటుంది. It's separate fellowship for pediatric urology.
ఓహో. Hmm.
So this is very very important niche branch అనమాట, వేర్ పీపుల్ అంటే ఈ యూరో పీడియాట్రిక్ యూరాలజీ వాళ్ళు మోస్ట్లీ వాళ్ళ కాన్సన్ట్రేషన్ అంతా ఆ పీడియాట్రిక్ ఏజ్ గ్రూప్ ఆ జబ్బుల్లోనే ఉంటుంది.
మ్మ్.
కాబట్టి they will be able to give better outcomes and results of the patient.